వహిస్తున్నటువంటి శ్రీ చైతన్య యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి.
రామావత్ రేణుశ్రీ అనే అమ్మాయి శ్రీ చైతన్య కాలేజీలో బైపీసీ చదువుతూ ఉంది, రెండవ సంవత్సరం. ఆమెకి మార్కులు రాలేదనో లేకుంటే ఉరేసుకున్నారని అనేక మభ్య పెట్టి మోసం చేసి ఆమె చనిపోయేటట్టుగా ఈరోజు చిత్రీకరణ చేశారు యాజమాన్యం. కాబట్టి ఏదైతే రేణుశ్రీ అమ్మాయిని తక్షణమే ఆమెకు మెరుగైనటువంటి వైద్యం అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. శ్రీ చైతన్య కాలేజీ యాజమాన్యం పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. అదేవిధంగా శ్రీ చైతన్య కాలేజీని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమ్మాయికి న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే హాస్పిటల్లో ఉన్నటువంటి అమ్మాయికి మెరుగైనటువంటి వైద్యం అందట్లేదని చెప్పేసి తల్లిదండ్రులు ఇతరులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆమెకు వైద్యం అందే వరకు మేము పోరాటం చేస్తాం. ఆమె కుటుంబాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పేసి, ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి, మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి గిరిజన సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఉరితాళ్లతో సమాధానం చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఏ రకంగా మరి అమాయక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలను ఇబ్బందులు పెట్టి ఇబ్బందులు గురి చేసి అధిక ఫీజులు వసూలు చేస్తూ వాళ్ళు హింసను ప్రేరేపిస్తున్నటువంటి యాజమాన్యం ఈరోజు సిగ్గుతో తల వంచాల్సినటువంటి అవసరము ఉంది. ఎందుకంటే ఏ రాష్ట్రంలో ఏ మూలను చూసినా ప్రైవేటు యాజమాన్యం ఫీజుల దోపిడీ ఇదే చూస్తుంది తప్ప వాళ్ళ యొక్క స్థితిగతులు కానీ వాళ్ళ పరిస్థితులు కానీ వాళ్ళు చదువుల పట్ల ఎలాంటి ఆసక్తి చూపట్లేదనే అంశము తేటతెల్లం అవుతుంది. మిత్రులారా, Telangana రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు రోజు రోజుకి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద మరి జరుగుతుంది. ఇది ప్రభుత్వము ఎమ్మటే దీని మీద స్పందించాలా? ఎందుకంటే ఈరోజు Hyderabad నడిబొడ్డులోనే మరి గిరిజన బిడ్డలకు కనీసము మరి వసతులు లేదు. చనిపోయేంత వరకు మరి తీసుకొచ్చిర్రంటే తను ఉరితాడికి ఎక్కిందంటే మరి అలాంటి మరి అంశము తీసుకొచ్చిందంటే అది యాజమాన్య వైఫల్యం అనే మరి ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ యొక్క యాజమాన్యం ప్రైవేటు కాలేజీలు కళాశాలలు యాజమాన్యాలు కేవలం దోపిడీకే మరి దోపిడీ కోసమే వాళ్ళనే కాకుండా మరి కుటుంబ సభ్యులను కూడా హింసిస్తున్నటువంటి అంశము మనము రోజు పేపర్లో మీడియాలో చూస్తూనే ఉన్నాం. దీన్ని అరికట్టాలి అంటే కేవలం ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేసి ఈ యొక్క జరుగుతున్నటువంటి హింసకాండాను మరి ఇమ్మీడియట్గా మరి ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి దీన్ని సత్కరమే మరి ఇమ్మీడియట్గా తీసుకొచ్చి మరి ప్రభావం చూపించి వీటి మీద ఈ యొక్క కాలేజీల మీద చర్యలు తీసుకొని మరి న్యాయం చేస్తుందా, లేకపోతే మిమ్మల్ని ఏ రకంగా కుల సంఘాలుగా ప్రజా సంఘాలుగా మరి బయటికి వచ్చి ప్రభుత్వాల మీద పోరాడాలా? మరి ఈ యొక్క అంశాన్ని ప్రభుత్వమే దీనికి సమాధానం చెప్పి తీరాలి. ఎక్కడ చూసినా ఏ కాలేజీల యాజమాన్యం చూసినా వాళ్ళను కాలేజీని ఎక్కడ ఉందా, ఎందుకు అరెస్ట్ చేయలేదు వాళ్లకు?
కాలేజీ బోర్డు అనేది ఎక్కడైనా శ్రీ చైతన్య ఫీజుల మీద ఉండేటువంటి.
దీని మీద ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి ఇంటర్మీడియట్ బోర్డు ఏం చేస్తుంది? ఎక్కడ నిద్రపోతుంది? ప్రభుత్వం ఎక్కడ నిద్రపోతుంది? దీని మీద తక్షణమే మాకు సమాధానం చెప్పి తీరాలి.